వెనక వైపు నుండి వస్తున్నాం ఇప్పుడు.
అన్నదానంలో విరాళం ఇచ్చి భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి విరాళం ఇచ్చి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. దేవుడు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు, చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అగ్నిగుండం వద్ద ప్యాకెట్ పోయినది, ఐడి కార్డులు అన్ని ఉన్నవి. ఎవరికైనా ప్యాకెట్ లభించినచో ఆంజనేయ స్వామి గుడి మైక్రోఫోన్ దగ్గర వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అడ్వకేట్లు ప్యాకెట్ పోయినది, ఐడి కార్డులు అన్ని ఉన్నాయి అందులో. కనుక ప్యాకెట్ దొరికితే ఆంజనేయ స్వామి గుడి దేవాలయం వద్దకు వచ్చి మైక్రోఫోన్ దగ్గర వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అదే కదా,
స్వామివారి దర్శనం రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులు నిదానంగా కుశలంగా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకరినొకరు తోపులాడుకోవద్దని తెలియజేస్తున్నాం. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కనుక భక్తులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులు తమ కానుకలు చేతులు ఉంచి వేయవలసిందిగా కోరుతున్నాం. అన్నదానం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా కోరుతున్నాం. దేవుడు దొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు మరియు చిన్న పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అగ్నిగుండం వద్ద ప్యాకెట్ పోయినది, అడ్వకేట్ సంబంధించినది. అందులో ఐడి కార్డులు అన్ని ఉన్నాయి. ఎవరికైనా దొరికినచో ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
స్వామివారి దర్శనం రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులందరూ సహకరించి నిదానంగా రావాల్సిందిగా కోరుతున్నాం. క్యూ లైన్ లో ఉన్న భక్తులు ఒకరినొకరు తోసుకుంటున్నారు. చిన్న పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అగ్నిగుండం దగ్గర ఉన్నాం స్వామి.